హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Aha Emi Vindhu. ఈరోజు ఒక మంచి egg recipe చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. సండే వస్తే మా ఇంట్లో ఏదో ఒక egg recipe ఉండాల్సిందే. మేము ఎగ్టేరియన్స్ అండ్ మాకు egg అంటే చాలా ఇష్టము. మా ఇంట్లో అందరికీ కూడాను egg ప్రియులం అనమాట. సో ఏదైనా స్పెషల్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏదో ఒక egg రెసిపీయే చేస్తూ ఉంటాను. అండ్ నేను చేసుకునే egg కర్రీస్లో ఇది one of the best recipe అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ టైటిల్లో చూసే ఉంటారు, ఈ రెసిపీకి స్పెషల్ ఏంటంటే egg boil చేయాల్సిన అవసరం లేదు అండ్ omellet లా కూడా వేయక్కర్లేదు. అదే ఈ కర్రీకి స్పెషల్ అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడాను. ఈ కర్రీకి ఫోర్ మీడియం సైజ్ టొమాటోస్ తీసుకుని కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. టొమాటోస్ చూసారా ఎంత రెడ్గా ఉన్నాయో. అండ్ ఇప్పుడు చూపిస్తున్న క్వాంటిటీ ఆఫ్ గ్రేవీ ఫైవ్ ఎగ్స్కి సరిపోతుందనమాట. ఇలా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అండ్ నాలుగు అల్లం ముక్కలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మూకిడిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, ఒక మసాలా ఆకు వేసి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని వేగనివ్వాలి. యాలకులు భలే పొంగుతాయి ఆయిల్లో వేయగానే, ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా మీరు? నెక్స్ట్ ఒక టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్దవైతే రెండు, లేకపోతే ఒక మూడు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నాలుగు పచ్చిమిరపకాయలు, రుచికి తగ్గ ఉప్పు వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక గ్రైండ్ చేసుకున్న ప్యూరీ కూడా వేసేసుకుని, ఈ ప్యూరీలో వాటర్ ఇప్పుడు వేయకూడదు. ఫస్ట్ అల్లం వెల్లుల్లి టమాటో ప్యూరీది పచ్చిదనం పోయే వరకు దీన్ని కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. కొద్దిగా చింతపండును కూడా తీసుకుని నానబెట్టేసుకోండి ఈ టైంలోనే. ఇంకా ముందరే కూడా నానబెట్టుకోవచ్చు, నేను మర్చిపోయి కొంచెం లేట్గానే నానబెట్టాను. ఇది ఇలా వేగుతున్నప్పుడే వన్ టీ స్పూన్ ఎర్రకారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon egg curry masala కూడా వేసేసి అన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఈ గ్రేవీ కొంచెం దగ్గర పడ్డాక వన్ కప్ వాటర్ వేసుకోవాలి. మీ కన్సిస్టెన్సీకి తగ్గ వాటర్ అయినా సరే వేసుకోవచ్చు. వేసుకుని నానబెట్టుకున్న చింతపండులో నుంచి గుజ్జు తీసుకుని ఆ గుజ్జు కూడా వేసేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాల వరకు దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసుకుంటే ఆహా, ఆయిల్ సెపరేట్ అయ్యి మంచి ఫ్లేవర్ అయితే వస్తున్నది గ్రేవీలో నుంచి. ఈ టైంలో టేస్ట్ని కొంచెం పులుపు బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా పంచదార, ఒక హాఫ్ టీ స్పూన్ మేగడ వేసుకుని ఒకసారి కలిపి మన మెయిన్ పార్ట్ ఎగ్స్ని కొట్టుకోవడంలోకి వచ్చేసామన్నమాట. ఎగ్స్ బీట్ చేసుకోవటానికి ముందర గ్రేవీ కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి. మరి థిక్గా ఉంటే కింద అంటుకుపోతుంది ఎగ్స్ వేసాకను. సో కొంచెం పల్చగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎగ్స్ని ఒకదానికొకటి తగలకుండా జాగ్రత్తగా గ్రేవీలో వేసేసుకోవాలి. ఒకసారి egg వేసిన తర్వాత మళ్ళీ ఆ ఎగ్ని కదపకండి, గ్రేవీలో మిక్సప్ అయిపోయి బాగుండదు. నాకైతే ఈ మూకిడ సైజ్కి ఫైవ్ ఎగ్స్ వరకు వేసుకున్నాను. ఇలా ఎగ్స్ అన్నీ బీట్ చేసేసుకున్నాక మూత పెట్టి egg ఉడికే వరకు ఒక ఐదు నిమిషాలు పడుతుంది. egg ఉడికే వరకు మూత పెట్టి కదపకుండా లో ఫ్లేమ్ మీదే ఉంచుకుని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని పైన కొత్తిమీర వేసుకుని సైడ్స్కున్న గ్రేవీని ఎగ్స్ మీదకి కొంచెం వేసుకుంటే ఆ వేడికి పైన ఏదైనా ఉడకకపోతే ఉడికిపోతుంది egg అన్నది. అంతే అండి. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి జాగ్రత్తగా కింద నుంచి ఎగ్స్ని పైకి అనుకోవాలి. అలా అనుకుంటే కింద ఏదైనా అంటుకున్నా సరే వచ్చేస్తుంది. మ్యాక్సిమం అయితే అంటుకోదు. ఒకవేళ నాన్ స్టిక్లో చేస్తున్నట్టయితే ఆయిల్ నేను చూపించినట్టుగా వేసుకుంటే సరిపోతుంది. అదే కొద్దిగా అల్యూమినియం దాంట్లో కానీ ఐరన్ కడాయిలో కానీ చేస్తున్నట్టు అయితే స్టీల్ దాంట్లో కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. అప్పుడు కింద అన్నది అంటికిపోకుండా ఉంటుంది. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత గ్రేవీని ఒక బౌల్లోకి, ఎగ్స్ ఒక బౌల్లోకి వేసుకుంటే మనకి ఒక కాసేపు తర్వాత తిన్న గ్రేవీ కొంచెం పైన నీరు వస్తుంది కదా, అది కలుపుకున్నప్పుడు కూడా ఎగ్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి, ఇరిగిపోకుండాను. ఈ egg కర్రీని వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడాను. నేనైతే ఈ కర్రీ చేసుకున్నప్పుడు సైడ్ ఇంకేమీ చేసుకోను, ఈ కర్రీతోటి చక్కగా నా లంచ్ని అయితే ఎంజాయ్ చేసేస్తాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.